రోజు రోజుకు మైక్రో ఫైనాన్స్ ఆగడాలు శృతిమించిపోతున్నాయి. నెల వాయిదా చెల్లింపుల విషయంతో అర్ధరాత్రి బాధితులు ఇంటి ముందు వీరంగం చేస్తూ మహిళలను వేధిస్తున్న మైక్రో ఫైనాన్స్ సిబ్బంది. ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో మైక్రో ఫైనాన్స్ సిబ్బంది సూక్ష్మ స్థూల రుణాల వసూలు విషయంలో రాత్రి సమయంలో ఇంటి వద్దకు వెళ్లి కుటుంబ సభ్యులను ఇబ్బందులు పెడుతున్నారన్న విషయం 100కు ఫోన్ చేసి మా దృష్టికి తీసుకురావడం జరిగిందని ఎస్ఐ సాకేత్ తెలిపారు. మైక్రో ఫైనాన్స్ ద్వారా రుణాలు తీసుకున్న గ్రూప్ సభ్యులు ఇళ్లకు రాత్రి సమయంలో వెళ్లి ఇబ్బందులకు గురి చేసినట్లయితే అట్టి వారిపైన చట్టపరమైన చర్యలు కేసు నమోదు చేస్తామని తెలిపారు. మైక్రో ఫైనాన్స్ సిబ్బంది వారి యొక్క నిబంధనల ప్రకారం వసూలు చేయాలని, 6 గంటల తర్వాత వారి ఇళ్లకు వెళ్లి ఇబ్బంది పెట్టి కించపరిచే విధంగా మాట్లాడిన వారిపై కఠిన చర్యలు తప్పవని ఆయన ఈ విధంగా హెచ్చరించారు.
కల్లూరు మండల పాత్రికేయ మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలియజేయంది ఏమనగా, మన మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి మైక్రో ఫైనాన్సెస్ అంటే స్థూల సంబంధించి స్థూల చిన్నకారి రైతులు కానీ, మామూలుగా గ్రామాల్లో ఉన్న విలేజెస్లో ఉన్న కానీ పబ్లిక్ కానీ చిన్న రుణాలు అనేవి మైక్రో ఫైనాన్సర్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. అంటే గ్రూపులుగా ముగ్గురుగా ఒక గ్రూపు, 9 మందిగా ఒక గ్రూపు, ఐదుగురుగా ఒక గ్రూపు, ఆ విధంగా ఏర్పాటయ్యి ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ గ్రూప్లో ఎవరు కట్టకపోయినా కానీ అందరూ కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు అంటే అమౌంట్ ఇచ్చేటప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకి చెప్పకపోవడం, వాళ్ళు అమౌంట్ కలెక్ట్ చేసుకునేటప్పుడు నైట్ టైం అంటే అరౌండ్ 10, 11, 12 ఆ టైంకి కూడా వీళ్ళు ఖచ్చితంగా కూడా వచ్చి మామూలుగా అందరినీ ఇబ్బంది పెట్టడం, ఇంటికాడ మామూలుగా మహిళలు ఉన్నా చిన్నపిల్లలు ఉన్నా కానీ ఆ టైంలో వాళ్ళు భయభ్రాంతులకు గురి అవ్వడం, వాళ్ళు మాకు 100కి కాల్ చేయడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రిపీటెడ్గా గత నెల రోజులుగా మా దృష్టిలోకి వస్తున్నాయి. సో ఇప్పుడు నుంచి కూడా మైక్రో ఫైనాన్స్ అందరికీ తెలియజేయింది ఏమనగా, మార్నింగ్ 6 to evening 6 ఈ మధ్యకాలంలోనే, ఈ మధ్య సమయంలోనే మాత్రమే మీరు మీ యొక్క అమౌంట్ వసూలు చేసుకోవాలంటే చేసుకోవాలి. ఒకవేళ వసూలు అవ్వకపోయినా కానీ తెల్లారే మళ్ళా రోజున మరలా మామూలుగా మార్నింగ్ 6 to evening 6 వరకు మాత్రమే చేసుకోవాలి. అలా కాకుండా మీ యొక్క ఆగడాలు కానీ పోగడాలు కానీ ఖచ్చితంగా కూడా మితిమీరి 6 o'clock తర్వాత చేసినట్లయితే మీపై చట్టరీత్యా చర్య తీసుకుంటూ కేసు నమోదు చేయడం జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను. ఇక పై ఎవరైనా సరే నైట్ ఆఫ్టర్ 6 o'clockకి ఏ ఇంటి వద్దకు వెళ్ళి పబ్లిక్ని కానీ మహిళల్ని కానీ కించపరిచే విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మాకు కంప్లైంట్ ఏమైనా వస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆర్బీఐ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి సంబంధించి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా పబ్లిక్ని ఇబ్బంది పెట్టకుండా మార్నింగ్ 6 to evening 6 లోపలే అందరూ కూడా మీ యొక్క ఎవరైతే ఇవ్వాల్సిన అమౌంట్ ఇవ్వాలో వాళ్ళకి సంబంధించి మర్యాదపూర్వకంగా అడిగి తీసుకోవాలని, అంతేగాని వాళ్ళని కించపరిచి ఇబ్బంది పరిచి నైట్ టైం రావటం, నైట్ టైం ఇళ్ళ దగ్గర మామూలుగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం, చుట్టుపక్కల మొత్తం ఆ యొక్క పరిస్థితుల్ని ఏర్పడే విధంగా మీరు క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ విధంగా చేస్తే మాత్రం మీపై 100% చర్య తీసుకోవడం అయితే మాత్రం జరుగుతుంది. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నాకు మళ్ళా నా దృష్టికి డయల్ 100లో కానీ ఏ విధమైన కంప్లైంట్ అనేది బై రిటర్న్ రూపంలో కానీ ఏదైనా సరే మైక్రో ఫైనాన్సెస్ వల్ల ఇలా మాకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి మా నోటీస్లోకి వస్తే మాత్రం ఆ చేసిన వారు ఎవరైతే ఉంటారో వారిపై మేము ఖచ్చితంగా కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా నేను చెప్పిన విషయాన్ని గ్రహించి ఎప్పుడైనా సరే మీకు అమౌంట్ రావాల్సిన విషయాల్లో మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 లోపే అడిగే విధంలోనే అడగాలి తప్ప అది కూడా మితిమీరి వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మాత్రం అడగడానికి వీల్లేదు. తీసుకోవాలా తీసుకోవాలా లేదు అంటే మీ యొక్క గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేసుకోవాలి. అంతేగాని మితిమీరి చేస్తే మాత్రం మీ యొక్క ఆగడాలకు కట్టుదిట్టమైన చర్య కేసు రూపంలో ఉంటుంది. సో అందరూ కూడా గ్రహించాల్సిందిగా మనవి.
తీసుకొని ఏమైనా అయితే తీసుకోమని రాదు. ఎన్ని మీద పడుతున్నారు మీరు? ఇచ్చోళ్ళు కూడా ఎంత చేయడం.
ప్రభాకర్.